తగ్గిపోతున్న అటవీ విస్తీర్ణాన్ని మళ్లీ పెంచేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిందే వన మహోత్సవం. వనాలు పెంచే ఉద్దేశంతో సమూహంగా వేలాది మొక్కలు నాటడాన్ని వన మహోత్సవం అంటారు. మానవుడి మనుగడకు అవసరమైన వాటిలో అతి ముఖ్యమైనవి చెట్లు. ఆ చెట్లే లేకుండా పోతే పర్యావరణంలో సమతుల్యత లోపించి అనేక అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటాయి. అందుకే పర్యావరణాన్ని సంరక్షించి మొక్కలు నాటేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వన మహోత్సవం కార్యక్రమాన్ని చేపట్టింది. వన మహోత్సవంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. శాంతి నివాసంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి డిఎఫ్ఓ బాలమణి ముఖ్య అతిథిగా హాజరై లయన్స్ క్లబ్ సభ్యులతో కలిసి మొక్కలు నాటారు.
సంవత్సరానికి వనమహోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా దాన్ని మొక్కలతో నింపేయడం మనకిప్పుడు అత్యవసరం. ఎందుకంటే చాలా వనరులు, పచ్చదనం తగ్గిపోయింది మనుషుల గ్రీడీనెస్ వల్ల, లేదంటే అవసరాలకు, కట్టడాలకు చాలా గ్రీన్నెస్ గ్రీనరీ తగ్గిపోయింది. దాన్ని ఇప్పుడు మనము పెంపొందించడం ఎంతైనా అవసరం. దానికోసం ఎక్కడ మనకి అవకాశం ఉన్నా అక్కడ సరిపోయే విధంగా ఉండే వృక్షజాతులను నాటడం అవసరం ఇవాళ మనకి. దాన్ని అవసరాన్ని పురస్కరించుకొని లయన్స్ క్లబ్ వాళ్ళు ఈ మొక్కలు నాటడం ఇవాళ చాలా ఆనందదాయకం. సో ఇలాంటి అందరూ చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ ఆధ్వర్యంలో మేమందరం లయన్స్ మెంబర్ అందరం కలిసి మన శాంతి నివాసం అల్కాపూర్లో చెట్లు నాటే ప్రోగ్రాం నిర్ణయించబడింది. దీనికి ఎందుకంటే పర్యావరణం మనం చాలా కట్టడాలు పెరిగినందువల్ల, కాలుష్యం బాగా పెరిగిపోయిన వల్ల మనకి పచ్చదనం కావాలి కాబట్టి మేము ఈ వనమహోత్సవం సందర్భంగా మనం శాంతి నివాసంలో అందరం లయన్ మిత్రులు అందరం కలిసి చెట్లు నాటడం జరిగింది. దీనికి సహకరించిన మన డిఎఫ్ఓ మేడం గారికి, అలాగే రేంజ్ ఆఫీసర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ అందరూ కూడా ఇలా చేయాలని మేము కోరుకుంటున్నాం. Thank you.